మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరి నా శుభావందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన గ్రంథము ఎనభై తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. నా విశ్వస్తయు నా కృపయు అతనికి తోడైయుండును, నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చింపబడును అనే వాగ్దానం ఇచ్చండి. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి వేస్తూ చెల్లించి మరలా ప్రార్థన చేస్తే దేవుడు నిన్నప్పుడు దేవుడు ఏ వాగ్దానం చేయించి వెంటనే స్టాటస్ పెట్టిన ఇక్కడ. అవునండి, దేవుడు ఉదయకాలం సాయంత్రకాలం అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నాం, మరి స్తుతియాగం చేస్తున్నాం, బైబిల్ అయితే పూర్తి రాస్తాం, దేవుని కృప విధంగా మరి ఉపవాస ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి దేవుడు ఆయన విశ్వాస ఆయన కృప మనకు తోడుగా ఉంటాయని చేస్తా ఉంటుందని చెప్తున్నారు అనమాట. ఆయన నామాన్ని బట్టి మనకు కొమ్మ హెచ్చింపబడుతుందని చెబుతున్నారు అనమాట. ఇంకా కీర్తనల గ్రంథం మరి దీనికి రిలేటెడ్ వాక్యాలు ఎనభై తొమ్మిదవ దేవులని పదిహేడవ వచనంలో చూస్తే, వారి బలమునకు అతిశయాస్పదము నీవే, నీ దయచేతనే మరి మా కొమ్ము హెచ్చింపడుచున్నదని మరి కీర్తనకారుడు మాట్లాడుతున్నారు అనమాట. మరి అవునండి, ఆయన బలం చేత మనం ఆయన బలం మనకు అతిశయాస్పదం అనమాట. ఆయన మనం బలం బలం ధరింపజేసే దేవుడు మన దేవుడు. మనకు ఆయన వల్లనే మనకు మనకు కొమ్ము హెచ్చింపబడుతుందని మాట్లాడుతున్నారు అనమాట ఇక్కడ. అయితే ఇంకా మరి దేవుడు ఇక్కడ ఇంకా ఏమంటున్నారంటే ఒకటో సమూయేలు రెండవ అధ్యాయం పదో వచనంలో ఏమంటున్నారంటే, యెహోవాతో వాదించేవారు నాశనం అవుతారు అంటున్నారు. పరమండలములో నుండి ఆయన వారిపైన ఉరుము వలె గద్దించునంటున్నారు. లోకపు సరిహద్దుల్లోగా ఉండి వారికి ఆయన తీర్పు తీర్చునంటున్నారు. తాను నియమించిన రాజునకు ఆయన బలమిచ్చును అంటున్నారు. తాను అభిషేకించిన వారికి అధిక బలము కలుగ చేయనని మాట్లాడుతున్నారండి ఇక్కడ. మరి మనకు అధిక బలం దయచేసి దేవుడు మన దేవుడు అనమాట. ఆ సమస్యల వారు బలం ఇచ్చేవాడు ఆయన, శక్తి బలాభివృద్ధి కలుగ చేసే దేవుడు ఆయన అనమాట. ఇంకా కీర్తనల గ్రంథము నూట ముప్పై రెండు అధ్యాయం పదిహేడు వచనంలో ఏం చెప్తున్నారంటే, అక్కడ దావీదు నాకు కొమ్ము మొలవ చేసేదను, నా అభిషిక్తుని కొరకు నేను ఇచ్చట ఒక దీపం సిద్ధపరిచి ఉన్నానని దేవుడు మాట్లాడుతున్నారనమాట. అక్కడ దావీదు గారికి కొమ్ము హెచ్చింపు చేశారంట. ఇక్కడ మరి తన అభిషేకించిన భక్తులందరికీ కూడా ఒక దీపం సిద్ధపరిచి ఉన్నాను అని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నారు అనమాట అండి. ఇంకా లూకా సువార్త ఒకటో అధ్యాయము అరవై తొమ్మిది వచనంలో ఏమంటున్నారంటే, ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడును గాక, ఆయన తన ప్రజలను ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగజేసిన అంటున్నారు. తన సేవకుడైన దావీదు వంశమునందు మన కొరకు రక్షణ శృంగమును అనగా మన శత్రువుల నుండి మనలను ద్వేషించే వారి అందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేసాను అని అంటున్నారండి. అవునండి, దేవుడి దేవుని కృప వల్ల మనందరూ రక్షణ పొందామన్నమాట. ఆయన కృపలో ఏది జరగదనమాట. అయితే ఇక్కడ దేవుడు మరి తన సేవకుడు ఆ అభిషిక్తులను మరి మరి నామాత్రంగా కాక తన శక్తితో ఉన్నత స్థలములో నిలబెడతానని మరి వాగ్దానాన్ని సూచిస్తుందనమాట. ఇది దేవుని విశ్వాసత, దావీదుతో చేసిన నిబంధన మరియు క్రీస్తు మరి రాజరికాన్ని అంటే అభిషే అభిషేకాన్ని తెలియజేస్తుందని దేవుడు మాట్లాడుతున్నారండి. ఆయన తన భక్తులను అభిషేకించారని మాట్లాడుతున్నారు దేవుడు. ఆనాడు దావీదు గారిని అభిషేకించినట్లు మనల్ని కూడా ఈనాడు అభిషేకించినని, నా నామను బట్టి నీకు మెచ్చబడ్డ నా వసతి నా కృప నీకు తోడుగా ఉంటుంది అని చెప్పేసి దేవుడు ఏదైనా మాట్లాడుతున్నారు. ఏదైనా వాగ్దానం అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం.
ఆఖరణ మన సశక్తి నిగ్రహమైన నమ్మకాలు స్థుతిస్తున్నాను తండ్రి. ఎంతమంది ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్క బిడ్డ అవసరం తెచ్చండి, అక్కడ తెచ్చుకుని కోరికలు తెచ్చండి. బిడ్డలు మంచి జరిగింది దేశాలు దేవుడు నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. ఆర్థిక వారికి ఆర్థిక సాయం తెచ్చండి. అనరుగుదల స్వస్థపరచండి. వేదనలు దుఃఖం వచ్చిన కొంగిన వాళ్ళు అతని లక్షణ లక్షణ తెచ్చండి. ఎవరినా అసలు బలపరచడానికి కావాలి మీ కాడు పెట్టకు చెప్పండి. మిత్రుగారిని మీరు ఇష్టానికి మీ అందరూ సిద్ధపడిన కృప చెప్పమని ఎతడు కూడా బాగా దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి పెట్టుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరి ప్రార్థనలు మా కుటుంబాన్ని గురించి కూడా ప్రే చేయమని మనం చేసుకున్నాను. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.